ప్రకృతి విపత్తు కారణంగా పంట నష్టం వాటిల్లిన రైతులు, ముంపు బాధితులు అధైర్యపడవద్దని, అన్ని విధాలుగా ఆదుకుంటామని మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి భరోసా ఇచ్చారు. మంగళవారం ఆయన జిల్లా వ్యవసాయ అధికారులు, పలు శాఖల అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, పార్టీ నాయకులతో కలిసి సాలూరా మండలంలోని ఖాజాపూర్, హున్సా, మందర్నా గ్రామాల్లో ముంపు ప్రభావిత పంటలను, కూలిన ఇండ్లను పరిశీలించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరద ముంపు వల్ల పంట నష్టపోవడం దురదృష్టకరం, కానీ రైతులు భయపడవద్దు, ప్రభుత్వం సహాయం అందించేలా పూర్తి స్థాయిలో కృషి చేస్తామని తెలిపారు. వ్యవసాయ అధికారులు గంటల వ్యవధిలో ప్రాథమిక అంచనాలు వేసినందుకు ఎమ్మెల్యే ప్రశంసలు తెలిపారు. ఇప్పటికే నష్టం వివరాలను నివేదిక రూపంలో ప్రభుత్వానికి సమర్పించినట్లు జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్ ఎమ్మెల్యేకు వివరించారు. అదేవిధంగా విద్యుత్ సమస్యలపై కూడా ఎమ్మెల్యే అధికారులు అడిగి తెలుసుకున్నారు. వరద కారణంగా విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయని, వాటిని తక్షణమే మరమ్మతు చేయాలని విద్యుత్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మండల వ్యాప్తంగా రోడ్లు, నీటిపారుదల, పారిశుభ్రత సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు. మందర్నా సుంకిని రోడ్డును తక్షణమే మరమ్మతు చేయాలని, గ్రామాల్లో నీటి సమస్యలు లేకుండా చూడాలని ప్రత్యేకంగా ఆదేశించారు. ఈ పరిశీలనలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తారిబిన్ హామ్దాన్, జిల్లా గ్రంథాలయ సంస్థల chairman Antireddy Rajareddy, P C C delegate Gangashankar, Bodhan A M C chairman Cheelashankar, vice chairman Vasanth Reddy, P S C S chairman Alla Janardhan, senior నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ నుంచి యాభై అరవై నీళ్ళు ఇరుండి అన్నట్ల. రెండవ మాకు భగవంతుడు అంటే సా దేవుడు, దేవుడు అంటే సారు, ఎమ్మెల్యే సారు. మూడవది అలాంటి వరదల మూడు కిలోమీటర్ వరదల వచ్చి మాకు కాపాడుకున్నారు, మా జ్వరాలకు మా బాలంతలకు తీసుకుపోయినంటే ఒక మా బోధన్ పోలీస్ టౌన్ నుంచి సిఏ గారు, మళ్ళా ఎస్ఐ గారు, కానిస్టేబుల్, అలాగే మా సాలూరు ఉన్నంత తహసీల్దారు మాకు మూడవ భగవంతుడు అంటే కలుస్తారు సార్ మాకు వాస్తవం. మూడు నోరు ఇక్కడ ఉన్నా సార్. ఆ వాస్తవం ఆ వరదల నాకు మామూలుగా జ్వరం వచ్చింది సార్. ఆ టీంలో పోవాలంటే నా దాకే భయం అయిపోయింది సార్. కాదని టీము బోర్లపై చచ్చిపోతే నా పిల్లల జల్లాల నా పీనుగు రాదన్నట్లు అంత భయంతో ఉండంగా బి ఆ సార్ మాకు కాపాడుకున్నా అంటే చాలా మాకు ఒక దేవుళ్ళే సార్. రెండవది సార్ ఇంకోటి మాకు ఇక్కడ వరద చూస్తే సార్ దాదాపుగా రెండు కిలోమీటర్ నీళ్ళు ఉండే సార్ ఈ రోడ్డు మీద, హున్సా రోడ్డు మీద మూడు కిలోమీటర్ ఉండే సార్. మూడవది ఇక్కడ రామగంగా నగర్ కు దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ నీళ్లున్నాయి సార్. ఏమన్నా చేయండి మాకు ఎప్పుడు లేకుంటే ఎప్పుడు మాకు సింగూరు నిజాం సాగర్ మాకు పెద్ద ధోకా ఉన్నది సార్. దీంతో మాకు ధోకా వచ్చినప్పుడు కనీసము మేము ఊరు బయట వెళ్ళదలిగి మాకు ఒక రోడ్డు మాకు మాత్రం సార్ ఒక రెండు కిలోమీటర్లు ఒక రెండు బ్రిడ్జిలు వస్తాయి సార్. దయచేసి అది కాపాడుకొని మాకేమన్నా అది సహకారం చేయండి సార్. ఇంతే మాకు రెండు మాటలు మా మాట్లాడడానికి వీలు ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ వల్ల నష్టపోయిన పంట నష్టపోయిన పొలాలను చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మన మందర్న గ్రామంలో సుమారుగా వెయ్యి యాభై ఎకరాలు సోయాబీను, తర్వాత వరి వచ్చేసి ఏడు వందల అరవై ఎకరాలు, ఇది అంతా పంట నష్టం జరిగినట్టు ప్రాథమిక అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిస్తాము. టోటల్గా మళ్ళీ సర్వే నెంబర్ వైజ్ డీటెయిల్ తీసుకొని మళ్ళీ మనం ప్రభుత్వానికి నివేదికలు పంపడానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత మన కున్సా గ్రామంలో వచ్చేసి సుమారుగా పన్నెండు వందల ఎకరాల్లో సోయాబీను, తర్వాత ఆరు వందల ముప్పై ఎకరాల్లో వరి, తర్వాత ఒక నూట పదిహేను ఎకరాలలో అరటి కూడా డ్యామేజ్ అయినట్టు విత్ డ్రిప్ సిస్టమ్ ద్వారా మనకు డ్యామేజ్ అయినట్టు రిపోర్ట్స్ ఉన్నాయి. అవి కూడా ప్రభుత్వానికి నివేదించి తగిన పరిహారం కొరకు సమర్పించడం జరుగుతుంది. తర్వాత కూరగాయలు కూడా ఒక నలభై తొమ్మిది ఎకరాలు కూడా పోవడం జరిగింది.
నెక్స్ట్ కాజాపూర్.
ఖాజాపూర్ గ్రామము సుమారుగా ఆరు వందల తొంభై ఎకరాలు సోయాబీను, తర్వాత నూట నలభై ఎకరాలు వరి, మిగతా ఒక రెండు మూడు ఎకరాలు రెండు ఎకరాలు షుగర్ కేన్ కూడా అంటే చెరుకు కూడా పోవడం జరిగింది. కాబట్టి ఇది కూడా ఈ సాలూరా గ్రామానికి వచ్చినప్పటికీ సుమారుగా రెండు వేల ఎకరాలలో సోయాబీను, తర్వాత పదిహేను వందల ఎకరాలలో వరి, తర్వాత టోటల్గా ఇది అంతా సబ్మర్జెన్స్ కండిషన్స్లో ఉండి డ్యామేజ్ కావడం జరిగింది. దీన్ని ప్రాథమిక అంచనా ఇప్పుడు డీటెయిల్డ్ సర్వే చేసి గవర్నమెంట్కు నివేదించగా పంపిస్తాం.
తగ్గిళ్ళు
తగ్గెల్లి వచ్చేసి సుమారుగా వంద వంద ఎకరాల్లో వరి, తర్వాత ఒక ఆరు వందల ఎకరాలలో వరి ప్రధానంగా ప్రాథమిక అంచనా వేయడం జరిగింది. దీనికి టోటల్
సోయలేదు
సోయా వంద ఎకరాలు ఉంది సార్. ప్యాడీ వచ్చేసి ఆరు వందల ఎకరాల్లో మనకు ప్రాథమిక అంచనా డ్యామేజ్ అయినట్టు నివేదిక గవర్నమెంట్కి పంపిస్తాం.
ఆడెట్లున్నది. మండలికి వచ్చిన తర్వాత ఏదైతే మంజీరకు ప్రాంతాల్లో ఉన్నాయో ఆ గ్రామాలు, ఆ రైతులు, వ్యవసాయం చేసుకునే రైతులు ఎక్కువ శాతం మనకు మంజీరా ఒడ్డుపైనే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు లేని విధంగా మనకు ఆగస్టులో శ్రీర మన నిజాం సాగర్ ఎప్పుడు రాదు. అది వచ్చింది వచ్చింది కానీ రెండు లక్షల క్యూసెక్స్ వరకు వచ్చింది. వచ్చే వరకు మహారాష్ట్ర నుంచి గోదావరిలో శ్రీ ఆ వాటర్ ఒక మూడు నాలుగు లక్షలు, ఇది రెండు లక్షల వరకు ఆరు లక్షలు అయింది. మనం శ్రీరామ్ సాగర్లో ఒక పదిహేను టీఎంసీ తక్కువ పెట్టినా మన నిజాం సాగర్లో ఎన్ని నీళ్లు పడతాయో అంత తక్కువ పెట్టినాం. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడన్నా వస్తాయి. రెడ్డిలో కూడా ఓ మూడు నాలుగు గంటల్లో అంత డ్యామేజ్ అయింది, ఊరంతా నీళ్ళు అయిపోయింది. ఆ విధంగా వర్షాలు వచ్చినాయి. మరి దాన్ని కూడా మరి ఎక్కడెక్కడ మనకు సోయా, వరి, ఇక్కడ కొద్దిగా తోట కూడా షుగర్ కేన్ కానీ అరటి తోట ముందర నుంచి పెడతారు ఇక్కడ. ఆ సాంప్రదాయ ప్రకారం అన్ని అన్ని క్రాప్స్ పెట్టుకున్నారు. కూరగాయలు కూడా పెట్టినట్టు ఉన్నారు. తప్పనిసరిగా అధికారులు ఎలక్ట్రిసిటీ కరెంటు కూడా ముప్పై రెండు ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి, ఏడు వందల పోల్స్ పోయినాయి అని చెప్తా ఉన్నారు. నేను మన అధికారులను అభినందిస్తా ఉన్నా. ఇంత తొందరగా ఇంత వానబడ్డా ల్యాండ్లు సర్వే చేసి ఏ పంట ఎంత పోయిందో రికార్డ్స్ ఇచ్చారు. ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి, ఎన్ని పోల్స్ పోయినాయి, ఎక్కడ కరెంటు వైర్లు కూడా పోయినాయి అని చెప్తా ఉన్నారు ఈ ఊర్లో అయితే. ఇవన్నీ ఇచ్చినందుకు వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఇవన్నీ ఒక మూడు రోజుల లోపల ఎక్కడ కూడా రైతుకు ఒక ఎకరం మిస్ కాకుండా తప్పకుండా ఇవ్వాలని ఇవ్వాలని మేము పంపుతా ఉన్నాం ప్రతిపాదనలు. ఈ ఇష్యూ మన మన ఓన్లీ సాలూరా మండలికే కాదు, మొత్తం తెలంగాణ ఇష్యూ కాబట్టి తప్పనిసరిగా రేపు నైన్త్ రోజు క్యాబినెట్ ఉంది. ఆ క్యాబినెట్లో ఏ ఏ విధంగా ఏ పంటకి ఏం చేస్తారో డిసిషన్ తీసుకుంటారు. అదేవిధంగా డ్రిప్స్ కూడా ఈ కన్సల్ట్ అధికారులకు చెప్తున్నాం, డ్రిప్స్ ఏదైనా ఫస్ట్ ప్రియారిటీలో డ్రిప్ కూడా ఇవ్వాలని నేను మన రైతులకు చెప్తా ఉన్నాను. అదేవిధంగా రెండో పంట కూడా మరి మీరు ఎప్పటి వరకు వేసుకుంటారు, మీకు ఎప్పటి వరకు ఏదన్నా ట్రాన్స్ఫారమ్స్ ఇప్పుడు పోవటానికి ఇబ్బంది అని చెప్తా ఉన్నారు వేరే గ్రామాల్లో, మరి బహుశా మీ గ్రామాల్లో కూడా అదే ఉంటుంది. దాన్ని బట్టి మీకు ట్రాన్స్ఫార్మర్లు అయితే రెడీ ఉంటాయి. మీరు ఎప్పుడంటే అప్పుడు మీకు పోవటానికి సౌకర్యం అంటే మీకు ట్రాన్స్ఫారం ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా ఎక్కడన్నా ఇండ్లు పోయిన వాళ్ళకు కూడా ఇండ్లు కూడా మీరు రాసుకోండి, అవి కూడా ఇప్పేదానికి ప్రయత్నం చేస్తారు.
రోడ్లు కూడా.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.